Hi everyone, welcome to More Money Trading Education Hub. ఈరోజు మన వ్యూవర్స్ అడిగిన క్వశ్చన్ కోసం మనం CDSL గురించి కంప్లీట్గా ఒక వీడియో చేస్తున్నాం. కొంచెం లెంత్ ఉండొచ్చు, బట్ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ బాగా గమనించండి, 1106 రూపాయలు మల్టిపుల్ టైమ్స్ అక్కడ రెసిస్టెన్స్గా వర్క్ అయ్యి ఎప్పుడైతే ఆ రెసిస్టెన్స్ని బ్రేక్ ఇచ్చిందో, ఎప్పుడైతే ఆ రెసిస్టెన్స్ ఇక్కడ 4 టైమ్స్ రెస్పెక్ట్ చేసి డౌన్ సైడ్కి వెళ్ళింది, ఫిఫ్త్ టైం ఈ విధంగా బ్రేక్ ఇచ్చిందో అప్ సైడ్కి. సో అగైన్ ఏమవుతుందంటే ఇదే రెసిస్టెన్స్ ఇక్కడ మనకు సపోర్ట్గా వర్క్ అవుతూ ఈ యొక్క స్టాక్ని ఇట్లా అప్ సైడ్కి మూవ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమైంది, ఒక స్టాక్కి సపోర్టు రెసిస్టెన్స్ అంటే ఏంటి మనకు తెలిసి ఉండాలి. ఒకవేళ రెసిస్టెన్స్ అప్ సైడ్కి బ్రేక్అవుట్ అయితే ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ సపోర్ట్ డౌన్ సైడ్కి బ్రేక్అవుట్ అయితే ఆ స్టాక్లో ర్యాలీ ఏ విధంగా డౌన్ సైడ్కి ఉంటుందని మనకు తెలిసి ఉండాలి. ఇప్పుడు అప్ సైడ్కి బ్రేక్అవుట్ ఇచ్చింది రెసిస్టెన్స్ని. సో ఇప్పుడు దాని తర్వాత చూద్దాం, 1106 తర్వాత మళ్ళీ అగైన్ ఇక్కడ ఈ విధంగా దాని యొక్క రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిందంటే 1345 రూపాయలని ఇచ్చింది. ఇక్కడ బాగా గమనించండి, మళ్ళీ ఈ 13 ఎక్కడైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో ఆ యొక్క వాల్యూని ఇక్కడ మళ్ళీ సపోర్ట్ రెస్పెక్ట్ చేసింది. ఈ విధంగా 1 or 2 times, next again almost 3 times అనుకుందాం. 3 టైమ్స్ ఇది సపోర్ట్ డౌన్ సైడ్కి బ్రేక్ ఇవ్వలేదు, ఇక్కడ రెస్పెక్ట్ చేసింది. దాని తర్వాత ఏది రెసిస్టెన్స్ అంటే ఇక్కడ బాగా గమనించండి, ఇలా మనకు ఏదైనా ఒక స్టాక్లో సపోర్ట్ రెసిస్టెన్స్ తెలియనప్పుడు మీరు ఏం చేస్తారంటే కొంతమంది బై చేసేస్తారు. బై చేసిన తర్వాత అరే ఇన్ని రోజులు స్టాక్ పెరిగింది, నేను కొన్న తర్వాతే స్టాక్ పడుతుంది అని అనుకుంటారు. అనుకున్న తర్వాత ఏం చేస్తారంటే అది అక్కడి నుంచి మళ్ళీ డౌన్ సైడ్కి ర్యాలీ అయిన తర్వాత అరే ఇంకా లాస్ అయిపోతున్నాం కదా అనేసి ఎక్సిట్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళు ఎక్సిట్ అవుతారో మళ్ళీ అక్కడి నుంచి ఇలా అప్ సైడ్కి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ గమనించండి, ఇప్పుడు ఏమైంది, ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు సపోర్ట్ రెసిస్టెన్స్ తెలియకుండా ఇక్కడి నుంచి మార్కెట్ ఇట్లా అప్ సైడ్కి ర్యాలీ అయింది, సో ఇన్ని రోజులు కంటిన్యూ ర్యాలీ అయిందని చెప్పి ఇక్కడ ఎక్కడైనా బై చేశారనుకోండి, ఈ విధంగా బాగా యారో మార్క్లో చూపిస్తున్నాం చూడండి, ఈ విధంగా డౌన్ సైడ్కి వస్తుంది. అప్పుడు మీరేమనుకుంటారంటే అరే నేను అనవసరంగా ఇన్వెస్ట్ చేశాను, ఇన్ని రోజులు పైకి పెరిగింది మార్కెట్ CDSL, నేను కొన్న వెంటనే డౌన్ సైడ్కి వస్తుంది, మీరు ఇక్కడ ఎక్సిట్ అవుతారు. ఇలా ఎక్సిట్ అయిన తర్వాత చాలామంది చేస్తుండే పని ఇదే అనమాట. మళ్ళీ ఏమవుతుందంటే ఇక్కడి నుంచి ఇలా అప్ సైడ్కి ర్యాలీ అవుతుంది. సో అరే ఇక్కడ మళ్ళీ వెళ్ళిందని కొత్త వాళ్ళు ఎవరైనా మళ్ళీ ఇక్కడ బై చేసినా, లేకుంటే అగైన్ మీరే బై చేసినా కానీ ఇక్కడ రెసిస్టెన్స్ అనేది ఒకటి ఉంది, అది మీకు తెలుసుకోగలిగింటల్లా. సో అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ అగైన్ డౌన్ సైడ్కి వస్తుంది. నేను కొన్న ప్రతిసారి డౌన్ సైడ్కి వస్తుందని ఇలా చాలామంది అనుకుంటుంటారు. సో ఇప్పుడు ఇంకొకసారి ఏమవుతుందంటే ఇలా పడుతుంది కదా, ఇక్కడ ఒకసారి ఏమైందో గమనించండి. ఇక్కడ రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అంటారు, దీన్ని ఏమంటారు, రెసిస్టెన్సీ బ్రేక్అవుట్. ఇక్కడ రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ ఇచ్చి ఈ విధంగా అప్ సైడ్కి మళ్ళీ ర్యాలీ స్టార్ట్ చేసింది. ఓకే, ఈ విధంగా మీరు గమనించండి. సో ఈ విధంగా సపోర్ట్ రెసిస్టెన్స్ తెలిసిండాలి. ఎప్పుడైతే ఈ రెసిస్టెన్స్ ట్రెండ్ ఎప్పుడు రివర్స్ అవుతుందని కూడా మనకు తెలిసిండాలన్నమాట. సో ఇక్కడ ఏమైంది మీరు బాగా గమనించినట్లయితే పైన బయింగ్ క్యాండిల్స్ చాలా చిన్నగా అయిపోయినాయి, అంటే బయర్స్ ఇంట్రెస్ట్ తక్కువ అయిపోయింది. సో బయర్స్ ఇంట్రెస్ట్ తక్కువైనప్పుడు ఇక్కడ ఏమైందంటే ఈ యొక్క లో చూడండి, ఎప్పుడైతే ఈ బయింగ్ క్యాండిల్స్ యొక్క లోని డౌన్ సైడ్కి కట్ చేస్తూ డౌన్ సైడ్కి మూవ్ చేస్తూ ఏమైంది ఇక్కడ బాగా గమనించండి, బ్లూ కలర్ లైన్ అప్లై చేస్తున్నా, ఈ విధంగా డౌన్ సైడ్కి దిగడం జరిగింది. సో ఇక్కడ ఏమైందంటే బయర్స్ ఇంకా వీక్ అయిపోయినారు, సో సెల్లర్స్ స్ట్రాంగ్ అయినారు. ఇది తెలుసుకొని ఉండాలి. ఇది తెలుసుకోలేకపోయినాం అనుకోండి, మళ్ళీ అక్కడ ఇన్వెస్ట్ ఎవరైనా చేశారంటే అరే నేను కొన్నానని చెప్పి మళ్ళీ మార్కెట్ ఈ విధంగా డౌన్ సైడ్కి వెళ్తుంది. సో తర్వాత సపోర్ట్ ఎక్కడుందో మీకు తెలియకపోతే, ఈ సపోర్ట్ గురించి మీకు తెలియలేదనుకోండి, స్టాక్ ఈ విధంగా పైకి వచ్చింది, ఇంకా వస్తుంది అనుకునేటప్పటికి అగైన్ ఒకవేళ ఈ సపోర్ట్ని డౌన్ సైడ్కి బ్రేక్ ఇస్తే ఈ విధంగా కిందికి వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ మార్కెట్ పైకి రావాలంటే ఏమవుతుందంటే ఈ యొక్క వాల్యూ గమనిస్తున్నారా, ఏదో ఈ యొక్క వాల్యూ ఇది ఇంచుమించు ఇది 1639, దీన్ని అబోవ్ బ్రేక్అవుట్ ఇస్తేనే మళ్ళీ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏముంది సపోర్టు ఇక్కడ ఉంది చూడండి 1345. ఒక స్టాక్కి సపోర్ట్ మీకు తెలియకపోతే ఈ స్టాక్ ఎంతవరకు పడుతుంది, ఎప్పటి వరకు పడుతుందని మీకు తెలియదు. తెలియకపోతే మీరు తెలియక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ విధంగా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ సపోర్ట్ని రెస్పెక్ట్ చేసి అప్ సైడ్కి రాలేదు మార్కెట్, ఇవి సపోర్ట్ని కూడా డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చింది. సో నెక్స్ట్ ఎప్పుడైతే ఈ సపోర్ట్ పైకి వస్తుందో అక్కడ వచ్చిన తర్వాత హోల్డ్ అయినాకనే ఈ విధంగా మళ్ళీ అప్ సైడ్కి ట్రెండ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అర్థమవుతుందా సపోర్ట్ రెసిస్టెన్స్ ఒక స్టాక్ మీరు ఏ స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో లేదా ఏ ఇండెక్స్లో ఫ్యూచర్స్ హోల్డ్ చేస్తున్నారో దాని యొక్క సపోర్ట్ తెలిసిండల్లా, రెసిస్టెన్స్ తెలిసిండల్లా, ట్రెండ్ అప్ ట్రెండ్ వెళ్తుందా డౌన్ ట్రెండ్ వెళ్తుందా అని తెలిసిండల్లా. ఇంకొకటి ఏ ప్యాటర్న్ ఫామ్ అవుతుంది, ఎం ప్యాటర్న్ ఫామ్ అవుతుందా, డబ్ల్యూ ప్యాటర్న్ ఫామ్ అవుతుందా. ఈ విధంగా టెక్నికల్గా మీకు గ్రిప్ లేకుండా ఎప్పుడే కానీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయొద్దండి. సో ఈ టెక్నికల్ గురించి మన రాబోయే వీడియోస్లో కంప్లీట్ కోర్సు మొత్తం పోస్ట్ చేయబడుతుంది. ఆల్రెడీ ఒక రెసిస్టెన్స్ అంటే ఏంటి అని మనం క్లాస్ 1 వీడియోగా ఇప్పుడు పోస్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనం చెప్పిన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.